బాగున్నారా? మీరందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది నా బాల్కనీలో కూర్చుంటే నైట్ టైం కనపడే వ్యూ అండి. ఎలా ఉందండి చూడ్డానికి? ఆకాశంలో జాబిల్లి, కొండ మీద ఇళ్లలో లైట్లు, ఇటుపక్క నో హోటలు, ఆకాశం కూడా కొంచెం ఏమంటారు కొంచెం ఎర్రగా, కొంచెం లైట్ బ్లూగా, దానిలో సన్నటి చంద్రుడు. ఎలా ఉందండి వ్యూ? నచ్చిందా మీకు ఫ్రెండ్స్? ఇవన్నీ మనకు ప్రకృతి ప్రసాదించిన వరాలన్నీ ముందు వీడియోలో కూడా చెప్పాను ఫ్రెండ్స్. కానీ ఇలాంటి దృశ్యాలు కంటికి మనసుకు చూడడానికి చాలా ఆహ్లాదంగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి. ఇటుపక్క వచ్చి కొండ మీద లైటింగ్స్, పైన చంద్రుడు, అలా ఇలా తిప్పితే నో హోటల్ వస్తుంది ఫ్రెండ్స్. నో హోటల్లో చంద్రుడి కన్నా ఇంకా కాంతివంతమైన లైట్స్ ఫ్రెండ్స్. ఆ చంద్రుడన్నా కొంచెం మబ్బు మబ్బుగా మసక మసకగా కనబడుతున్నాడు, కానీ నో హోటల్లో అయితే ఇంకా కాంతివంతమైన లైట్లు మా ఇంటి దగ్గరికి చక్కగా కనపడతాయి. అవి అలా ఈ ఎండ వేడికి ఈ బాల్కనీలో వచ్చే చల్లగాలికి కూర్చుంటే ఎంతో హాయిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చల్లగాలి అయితే మాది ఫిఫ్త్ ఫ్లోర్ ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది గాలి, చక్కగా బాగా వస్తుంది. వ్యూ కూడా చుట్టుపక్కల చాలా చక్కగా కనపడుతుంది. అదిగోండి నో హోటల్. అది అది మా వీధి, మా వీధికి వెనక వీధి అండి. ఇది మా వీధికి వెనక వీధి. అంటే బాల్కనీ అంటే నాది వెనక పక్క వస్తుంది. అటుపక్క వాష్ ఏరియాలో ఇంకొక బాల్కనీ ఉంది ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో మీ లైకుల ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఆ వ్యూ ఎలా ఉందో ఒక్కసారి ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ కూడా పెట్టలేకపోయినా నా సబ్స్క్రైబర్స్ అయినా ఆ వ్యూ గురించి ఒక కామెంట్ పెట్టండి friends. Thank you for watching. ఉంటాను ఫ్రెండ్స్. తప్పకుండా నేను అడిగింది అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఇవ్వండి. బాయ్.